ముందుగా అందరికీ నమస్తే. A very very good evening. So మనం యూట్యూబ్ లో వీడియోస్ పెట్టి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. బట్ టుడే వీడియో పెట్టడానికి రీజన్ ఏంట్రా అంటే, సో రవితేజ గారిది ఫస్ట్ లుక్ వచ్చిందనమాట. సో ఇక నుంచి ఫిబ్రవరి నుంచి డైలీ వీడియోస్ అనేది చేస్తా ఉంటాను. ఆటో చూస్తున్నారు కదా, auto content five hundred days challenge అయితే చేయబోతున్నాం. ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ఫుల్ లెంత్ కూడా వస్తాయి. దాంతోపాటు ఏంటంటే అంటే ఎవ్రీడే ట్రెండింగ్ టాపిక్స్ కానీ, లేకపోతే మూవీ అప్డేట్స్ మిగతా హీరోస్ కానీ అవి కూడా మాట్లాడుతూ ఉందాం. సో ముందైతే <clears throat> Raviteja నుంచి నేనైతే ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాజ్ ఏ ఫ్యాన్ గా చెప్తున్నాను, ట్విట్టర్ లో చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది ఈ ఇరుముడి ఫస్ట్ లుక్ అయితే. సో చాలా మంది ఇదే అనమాట కోనుకు, సారీ చాలా రోజులు అయిపోయిందిగా. సో ఇదే అనమాట కోరుకుంది రవితేజ గారి నుంచి, ఎప్పటి నుంచో ఒక మంచి కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిం తీయాలి అని చెప్పేసి. ఎందుకంటే మొన్న రీసెంట్ గా వచ్చిన బిఎండబ్ల్యూ కూడా నాకైతే పర్సనల్లీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో బాక్స్ ఆఫీస్ దగ్గర అటు ఇటుగా ఉన్న బ్రేక్ ఈవెన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా ఫస్ట్ లుక్ గురించి చెప్పాలి అంటే, అలా చిన్నపిల్లని ఎత్తుకొని చుట్టూ అయ్యప్పలు, ఒకలేమో డప్పులు, ఇది అది, అసలు ఒక పండగ వాతావరణం అయితే ఉంది. సో మనకి ఒక పాట ఉండిద్ది కదా, ఎక్కినాడు పల్లకి అయ్యకి. సో ఈ పాట తీసుకొని థియేటర్లో అలా ప్లే చేస్తే అబ్బబ్బా ఊహించుకుంటేనే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. So as a Raviteja fan గా ఇదే కోరుకున్నాను, ఇలాంటి మంచి మూవీస్ తీయాలి అని చెప్పేసి. సో ట్రోలర్స్ అందరికీ ఒక మంచి రాడ్ అయితే పెట్టారు ఫస్ట్ లుక్ తో అయితే. ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా మంది, బట్ this movie ఎలాగైనా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుందాం. ఎందుకంటే మనకి టైగర్ నాగేశ్వరరావు, ఈగల్, డిస్కో రాజా ఇలాంటివి ఏంటంటే బాక్స్ ఆఫీస్ దగ్గరికి వచ్చేపాటికి ఫ్లాప్ అయిపోయినాయి. అవి మంచి కంటెంట్ ఉన్న ఫిలిమ్సే, బట్ ఏంటంటే ఎగ్జిక్యూషన్ లో అక్కడక్కడ పోయిందనమాట. అంటే మరీ బ్యాడ్ ఫిలిమ్స్ ఏం కాదు. నాకు పర్టికులర్ కి టైగర్ నాగేశ్వరరావు చాలా అంటే చాలా ఇష్టం. బట్ బాక్స్ ఆఫీస్ వద్ద కొంచెం అటు ఇటు దెబ్బేసింది. దానికి మ్యూజిక్ డైరెక్షన్ చేసింది ఎవరో కాదు, జీవి ప్రకాష్. ఇప్పుడు ఈ ఇరుముడికి కూడా తనే మ్యూజిక్ చేయబోతున్నాడు. సో థియేటర్లో అయితే మంచి స్క్రిప్ట్, నేనైతే చాలా రక్తం పెట్టేస్తాను అది అన్నాడు. జీవి ప్రకాష్ ఏంటంటే తమిళ్లో one of the best music ఇస్తారు. లైక్ రీసెంట్ గా ఇడ్లీ కొట్టులో ఓ పాట ఉండిద్దబ్బా, ఎందరో చెప్పిన మాటే కదా, కళ్ళ ముందరే ఉన్న దారే కదా. సో అలాంటి మంచి మూవీస్ ఇందులో కూడా పడాలి అని చెప్పేసి, సారీ మంచి సాంగ్స్ ఇందులో కూడా పడాలి అని చెప్పేసి కోరుకుందాం. సో నాకైతే ఫస్ట్ లుక్ అనేది పిచ్చ పిచ్చ నచ్చింది. Eagerly waiting for the movie. So మీకు ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా హైప్ కొట్టండి మామ, చాలా రోజులు అయిపోయింది ఫిబ్రవరి నుంచి కనిపిస్తాను. హైప్ కొట్టనా?